హలో అందరికీ, మేమైతే 2 కిలోల ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టామండి. మా ఆడపడుచు తొర్రూరు నుంచి వచ్చి ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టారు. సో ఫస్ట్ అయితే ఉసిరికాయలు మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక క్లాత్లో ఆరబెట్టేసి ఆ తర్వాత ఏదైనా పుచ్చులు ఉంటే కత్తితో తీసేయాలన్నమాట, తలతోకలు. ఆ తర్వాత అది ఆయిల్లో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకున్నాము. అవి పక్కన పెట్టేసి అదే ఆయిల్ అయితే పోపు చేసుకున్నాం అన్నమాట. ఎండుమిర్చి ఇంకా వెల్లుల్లి రెబ్బలు అన్నమాట పొట్టు తీసి. ఆ తర్వాత ఆ పోపు చల్లారినాక జీలకర్ర మెంతుల పౌడర్ ఉంటుంది కదా, సో ఆ పొడి అయితే కలిపేసుకున్నాం. ఆ తర్వాత పొట్టు తీసిన వెల్లిపాయ రెబ్బలు ఉంటాయి కదా, అది మిక్సీ బట్టి అది కూడా ఒక 2 స్పూన్లు అయితే కలిపేసుకున్నామండి. ఇదంతా పోపు మంచిగా చల్లారినాక ఆ తర్వాత ఇక దాంట్లో తగిన కారం ఇంకా ఉప్పు అయితే కలిపేసుకున్నాం. కలిపేసుకున్నాక ఇక లాస్ట్కి అయితే మేము ఉసిరికాయలు అయితే కలిపేసుకున్నాం. ఇంతేనండి, ఉసిరికాయ పచ్చడి అయిపోయినట్టే. దీంట్లో నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు అన్నమాట. కారం ఎక్కువైతే మేము నిమ్మకాయ పిండుకోలేదు. ఇక్కడ దొంగ పిల్లి మంచిగా టేస్ట్ అయితే చూస్తుంది. మాకైతే మంచి కుదిరిందండి. ఒక్కొక్కరు ఒక్కో తీరైతే చేస్తారు. కొంతమంది చింతపండు కూడా కలుపుతారు. ఇది వచ్చేసి మా ఆడపడుచు స్టైల్ అన్నమాట. సో ఇలా కాదు అలా కాదని చెప్పకండి, ఒక్కొక్కరి తీరు ఒక్కటి. ఫైనల్గా అది టేస్ట్ ఉంటే చాలన్నమాట. ఇక మేమైతే ఉసిరికాయ పచ్చడితో పండగ అంటే పండగ చేసుకుంటాం. మీరు ఉసిరికాయ పచ్చడి పెట్టారా చెప్పండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్.